నిన్ను అరగదీసేసేవాడు కావాలి నీకు. నేను ఎప్పటికప్పుడు పౌడర్ చల్లి పంపించేవాడు కాదు. దేవునికి స్తోత్రం. బండకేసి రాసేసేవాడు కావాలి. లోపలికి వచ్చినప్పుడు దీవించబడదు, బయటికి ఆమేన్ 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 ఆమేన్, అన్నీ నాకే అన్నీ నాకే అన్నీ పదును పెట్టేవాడు కావాలి, చమురు పోసేవాడు కావాలి. అందుకని ఆదివారం వచ్చే తలుక్కుని మీరు వెళ్ళిపోవటం. కోటి రూపాయలు మాట చెప్తాను. సైనికుడు రేంజ్ ఎట్లా ఉండాలంటే, నీ భక్తినే కోల్పోయి నీ విశ్వాసమే కోల్పోయి. ఇద్దరు స్నేహితులు ఒకే స్థితి కలిగిన రెండు చెట్లు నరుకుటకు గొడ్డలతో అడవిలోకి వెళ్ళారు. ఒకడు విశ్రాంతి ఎరుగక బద్దకించక నరుకుతూనే ఉన్నాడు. ఒకడు ప్రతి పది నిమిషాలకి కొంచెం ఎటో సైడ్కి వెళ్ళి వస్తున్నాడు. ఈ విరామం లేకుండా కొట్టేవాడు అన్నాడు, సోమరిపోతీడు, పది నిమిషాలు కొట్టేప్పటికి రెస్ట్ కావాలి మళ్ళీని అని తిట్టుకుని, నేనైతే నమ్మకముగా పని చేయించున్నాను అని కొడుతున్నాడు. ఈ ప్రతి పది నిమిషాలకి బయటికి వెళ్ళి వచ్చేవాడు చెట్టు తొందరగా నరికేసేటాడు. ఈడు అసలు రెస్ట్ అంటూ ఎరకుండా కొట్టేసినోడు చెట్టు ఇంకా అవలా. అప్పుడు దాకా ఈయన సోమరిపోతుగా చూసినోడు తను తను చూసుకొని బాధపడుతున్నాడు. ఆడు కూర్చొని ఎరా ఇంకా అవలేదా అంటున్నాడు. అయ్యి బాబాయ్ దొరికిపోయామనుకున్నాడు. అప్పుడు చెప్పాడంట, స్నేహితుడా, కంటిన్యూస్గా నాన్ స్టాప్గా కొడితే తెగదరా. నేను ప్రతి పది నిమిషాలకి సరదాగా రెస్ట్కి వెళ్ళాను అనుకున్నావు కాదు, ప్రతి పది నిమిషాలకి పక్కన ఒక రాయి ఉంది, కాస్త నూరుకోవటానికి వెళ్ళాను, అందుకే పని జరిగింది అన్నాడంట. వీడి తప్పేంటి వీడికి అర్థమైంది. కొంతమంది ఒక్కసారి పిలువబడితే, ఒక్కసారి అభిషేకించబడితే ఇక మోగబడి పోవటమే, అందులో పని జరుగుతుందా లేదా, ఫలితం వస్తుందా నీకు తెలిసావదు. వీడేం చేస్తాడంటే తరచుగా తరచుగా తన ఆయుధాన్ని పదును పెట్టుకుంటూ ఉన్నాడు, ఎక్కువ ఫలితం సాధించగలిగాడు. చెప్పరే స్తోత్రమని. నువ్వు ఎంత ఉన్నతమైన ఆయుధము కలిగిన వాడవైనా దానికి ఎప్పటికప్పుడు పదును పెట్టుకుంటూ ఉండాలి. అందుకే సంఘానికి రావాలి, అందుకే శుద్ధీకరణ కోవటం, అందుకే ఉపవాస కోవటం, అందుకే ఆరాధన, అందుకే పరిశుద్ధుల సహవాసం. నీవు పదును పెట్టబడ్డానికి ఇదంతా. ఏనాడో పొందేసేవండి బాప్తీసం, ఇక అదే పని. ఇక అప్పటి నుంచి ఇప్పుడు అదే పని. పొద్దున్న లేచి ఒక అధ్యాయం చదువుకోవడం, చిన్న ప్రార్థన చేసుకోవటం, ఇక ఇంతే. ఈడి గొడ్లకి ఒక చిన్న కర్ర కూడా తెగదు. కొట్టి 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 గొడ్ల పోతుంది తిడికి. మరి మేము చాలా కాలంగా ప్రభువులో ఉన్నామంటే మేము కొత్తగా వచ్చిన వారం కాదు. మీ ద్వారా ఎంతమంది ఇప్పుడు రక్షణ మరి ఇంకా లేదు. కానీ మరి ఎందుకని అంత పెద్ద గంభీరం ప్రతి ఇందాక నుంచి ఒక్క నీ వల్ల ఒక్కడ బాప్తీసం మొదలైంది ఇప్పటికి. పుట్టితే వీడి వల్ల ఏం పని జరగదండి. విగ్రహం పుష్టికి నైవేద్య నష్టి చూసుకున్న మరి వాళ్ళు చెప్పుకునేడు వాళ్ళు. వీడి వల్ల పావుల ఉపకారం లేదు. బెతెస్తా కోని దగ్గర థర్టీ ఎయిట్ ఇయర్స్ పేషెంట్ ఈడు. ఈడు బాగుపడు, కొత్త కొంచెం ఎవరిని బాగుపడినవాడు ఈడు వేస్ట్.
ఆయుధం ఉండగా సరిగా దాన్ని ఏం చేయాలి? పదును పెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎప్పటికప్పుడు తుపాకీ పని చేస్తాంలే, చూసుకోవాలి జాగ్రత్తగా, తుప్పు వదిలించుకోవాలి. దేవునికి స్తోత్రం. ఆయిలింగ్ చేయాలి. దేవునికి స్తోత్రం. నవ్వుతారండి ఆ మాట చూసి. యెషయా గ్రంథం ఇరవై ఒకటి ఐదు చదవండి. అధిపతులరా లేచి మీ ఖేడములకు చమురు రాయండి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కుదరదు, మీ ఖేడములు, మీ బల సూచకములు, మీ ఆయుధములు చమురు పోయాలి, లేచి తైలాభిషేకం చేయాలి, లేకపోతే యుద్ధాలు పనిచేయదు. మేము అధిపతులు, మాకు ఖేడములు కలవు. కరెక్టే, చమురు పోయలేసి దేవునికి స్తోత్రం కలుగునగాక. తుప్పటి పోతీరా ఏం చేస్తావు యుద్ధం? ఒకటి, నీవంటూ దేవుని వద్ద కృప పొందాలి, ఒక ఆయుధమును సంపాదించుకోవాలి. రెండవది, అది ఎప్పటికప్పుడు పదును పెట్టాలి. రాయికేసి నూరాల, అది ఇంకొంచెం షార్ప్ అవ్వాలంటే నువ్వు ఆ పరిచర్య చేయాలి. నిన్ను అరగదీసేసేవాడు కావాలి నీకు. నేను ఎప్పటికప్పుడు పౌడర్ చల్లి పంపించేవాడు కాదు. దేవునికి స్తోత్రం. బండకేసి రాసేసేవాడు కావాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. పదును పెట్టేవాడు కావాలి, నూరేసేవాడు కావాలి. దేవునికి స్తోత్రం. చమురు పోసేవాడు కావాలి, అరగదీసేవాడు కావాలి, తుప్పంతా బండకేసి రాసేసేవాడు కావాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. మీకు ఎలాంటి సేవకులు నచ్చరు. మీకు ఎంతవరకు ఏం కావాలి? బిడ్డ, నీవు దయచేసిందని యెహోవా నీకు అనుగ్రహించును, సమాధానము గలదాన వైభవము. ఎంత మంచి దైవీనుడండి అసలు. నా మనసు తేలిపోయింది, తేలిపోతా. నీకు ఎందుకేమొచ్చింది ముట్టిదే బిడ్డ, నీవు మనవి చేసిన యెహోవా నీకు దయచేయునుగాక, నీతి చూరుని కృప నీకు కలుగునుగాక, నీ పిండి పిసుకు తొట్టి రొట్టెల కంపారి దీవించబడునుగాక, నీ నూనె బుడ్డియు దీవించబడునుగాక, నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదు బయటికి. Amen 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 amen. అన్నీ నాకే, అన్నీ నాకే, అన్నీ. హల్లెలూయా. ఎరి సండే స్కూల్ రా మీది, సండే స్కూలు ఇది కాదు. ఆ గొడ్డలను పట్టుకుని బండకేసి అరుగు తీసేసేవాడు కావాలా? దేవునికి స్తోత్రం కలుగునగా. ఆమేన్. నూరేవాడు కావాలి, పదును పెట్టేవాడు కావాలి, చమురు పూసేవాడు కావాలి. అందుకని ఆదివారం వచ్చి తలుక్కుని మీరు వెళ్ళిపోవటం కాదు. ఉపవాస కూడికలు రండి, శుద్ధీకరణ కూడికలు రండి, బలంలో పాలు పొందండి, ఆరాధనలో ఉండండి, ఏకీపించండి, పరిచయం చేయండి, పదును పెట్టబడతారు మీరు. షోకేసులో బొమ్మలాగా అలాగ తుప్పటి పట్టం కాదు. దేవునికి స్తోత్రం. పదును పెట్టబడాలి, పనివాడి చేతిలోకి రావాలి పనిముట్టు. అరగబామీలు నేలకేసి బండకేసి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాకు ఒక ఆయుధం ఉండాలి అనండి, పదును పెట్టబడాలి అనండి. మూడో మాట కూడా చెప్పనా? అది కొంచెం గట్టిగా కూడా ఉండాలి కదా. అది కాదు, నేను ఆల్రెడీ పాయింట్ చెప్పేశాను.
గొడ్డలు బాగానే ఉంది కానీ చాలా లూజ్ అండి అది. రెండు దెబ్బలు వేసేపాటికి గొడతంలో పడిపోయింది. ఇంకా ఆడు అడుగుతూ ఏం చేస్తాడు? అవతల శత్రువు ఉన్నాడు, యువతలు వాడు కమాన్ ఫైర్ అనగానే తుపాకి పడిపోయింది అనుకో, వాడు ఆడు ఇంకేం చేస్తాడు సార్ యుద్ధం? నీ ఆయుధం తుమ్మితూ ఊడిపోయి ముగ్గురోడు తెచ్చుకొని యుద్ధం చేద్దామంటే అవ్వదు నాన్న. సరైంది ఉండాలి. దేవునికి స్తోత్రం, స్తోత్రం చెప్పండి. ఎందుకు ఈ మాట చెప్పానంటే ఒక కోటి రూపాయలు మాట చెప్తాను. సైనికుడు రేంజ్ ఎట్లా ఉండాలంటే వినండి, నీ ఆయుధమును కాపాడుకుంటూ శత్రు ఆయుధాన్ని లాక్కునేలా ఉండాలి యుద్ధం అంటే. మరి నీదే పారేసుకుంటే ఎలాగరా నువ్వు? నీ భక్తినే కోల్పోయి, నీ విశ్వాసమే కోల్పోయి, నీ ప్రతిష్టే కోల్పోయి, నీ సమర్పణే కోల్పోయి, నీ సాక్ష్యమే కోల్పోయి ఇంక దేవుని రాజ్యాన్ని నువ్వు సంపాదించేదేముంటుంది? నీ ప్రతిష్టను, సమర్పణను, పరిశుద్ధతను, విశ్వాసాన్ని కాపాడుకుంటూ అపవాది రాజ్యమును కూలుస్తూ కొన్ని ఆత్మలు తేగలగాలి. బలమైన దేవుని రాజ్య స్థాపనలో సైమల్టేనియస్గా ఏమండి ప్యారలల్గా అపవాది రాజ్యాన్ని కూల్చడం జరగాలి కదా. అక్కడ లాసు గెయిను ఒకేసారి జరగాలి ఇక్కడ. మరి అలా చెప్పాలంటే అది లాసే, ఇక్కడ గెయిను. అవతల లాస్ చేయకపోతే ఇక్కడ గెయినే ఉంటుంది. దేవునికి స్తోత్రం. మీకేం అర్థమైనట్లేదు మరి, సైలెంట్గా ఉంటారేంటి? అది మరి అవి అకౌంట్ నెంబర్లు కట్టించి డబ్బులు అడిగేమండి మేము ఎప్పుడన్నా? ఆదివారమే సందపట్టం మేము అసలు. మేము అడిగేది నోరు తెరిచి స్తోత్రం చెప్పానే కదా, దానికే ఎలా కలిసిపోతున్నారు ఎందుకు? ప్రతి కూటానికి ఏదో పేరు మీద లాగేసేవాడు కరెక్ట్. మీకు భలే ఉన్నారు మీరు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని ప్రజలారా, శ్రద్ధగా నా మాట వినండి. సైనికుడి యొక్క ఇంకొక అద్భుత లక్షణం చెప్తున్నాను, ఆయుధమును కాపాడుకుంటూనే శత్రువు ఆయుధాన్ని లాక్కోవాలా. అది అసలు బీభత్సమైంది, చాలా కాస్ట్లీ పాయింట్. మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను నేను. నిర్గమ ఏడు చదవక్కర్లేదు కానీ ఫరో ముందుకు వెళ్ళారు ఎవరో, మోషే అహరోన్లు. దేవుడు చెప్పాడు, ప్రిపేర్ చేశాడుగా, రై ఏజాయ్ అన్నాడు, కర్ర పారేశాడు. ఏమైపోయింది అది? ఇట్టి టక్కుటమార గరడి విద్యలు చేసి మమ్మను మాయ చేయదువా, ఎవరక్కడ రండి అన్నాడు. ఈ మంత్రగాళ్ళందరూ వచ్చారు. ఎవడ కర్రాడు పారేశాడు, అన్ని పాములు అయిపోయినాయి. ఆహా, ఏమి వైపరీత్యము, మావలనే మీరు చేయుదురా అని ఆశ్చర్యపోచుండగా అది దేవుని కర్ర అని కదా మనం ధ్యానం చేసాం. మోషే కర్ర అయితే ఆయనకు ఐడియా ఉంటుంది ఏం జరుగుతుందో. ఈ సబ్జెక్ట్ ఆయనకు కూడా తెలీదు. అరే రే, వీరును మనమలనే చేయుచుండరే, ఇట్లయినా మనం ఏమి చేయవలను అని ఆలోచించుకొనుచుండగానే ఈ పాము వెళ్ళి అన్ని పాముల్ని మింగేసిందంట. మీకు చిత్రమైన మాట చెప్తాను. మనోడికైతే కర్ర సింపుల్, కర్రపై ఆధారపడి సేవ చేయడు, దేవునిపై ఆధారపడి సేవ చేస్తున్నాడు. అసలు ఆయన పాయింట్ అది కాదు. వాళ్ళకి మాత్రం కర్రే సమస్తం, ఎందుకని అది మంత్రదండం.
మనోడికి అసలు కర్ర లెక్కే కాదు. అసలు కర్ర ఉంటేలే లేకపోతున్నా ప్రభా నువ్వు నాకు ముఖ్యమయ్యా అంటాడు. కర్ర పెద్ద మ్యాటర్ కాదు మనోడికి, కానీ వాళ్ళ కర్రే మ్యాటరు. అడవుల్లో కూర్చొని ముగ్గేసుకొని మంత్రించుకొని కోడిని కోసి ఎముకలు పెట్టి నిమ్మకాయ పెట్టి ఎండుమిరకాయ పెట్టి నాలుగు సావులు చెప్పి ఎన్ని తిప్పల్లో పడి దాంట్లోకి పోగేసుకొచ్చాడు. ఇన్ని తిప్పలు పడి తీసుకొచ్చాక అది అది మొత్తం మింగేశాడు. అక్కడ మృంగబడినవి పాములు కాదు, ఐగుప్తు మంత్రదండాలు. That is the important point in the spiritual warfare. ఆత్మీయ పోరాటంలో కీలకం శత్రువుని నిరాయుధుని చేయటం. మనం పెద్ద ఆయుధం వేసుకొని ఓ ప్రదర్శన చేయటం కాదు, శత్రువు దగ్గర ఆయుధం లేకుండా చేయటం చాలా బేభత్సం అసలు. యుద్ధంలో చాలా భయంకరమైన వ్యూహం అది. యుద్ధం అట్లు చేయవలసి ఉండగా ఈ వత్తాదు బయలుదేరి నేను నరికేస్తాను, పాకేసేస్తాను, బేభత్సం లేకుండా రేపు నుంచి own ministry, hallelujah, I can manage on my own, president founder, hallelujah. ఈడి పేరు. ఈడు ఆల్రెడీ విజిటింగ్ కార్డులు కొట్టేశాడు, బాగా అవ్వలేదు. వీడికి ఒక నడిపింపు నాయకత్వం ఎన్ని చిరాకు. పద్దా ఇక్కడికి వచ్చాను, అయ్యో వేసేస్తాం పాకోటి. వేసేసాడు పాక, పాకేసేస్తానని గొడ్డలు వదిలేసాడు వీడు. అంత ఈజీ కాదు సార్, ఆయన కృప ఉండాలి. అంత సరదాగా అవ్వదు సార్ పని, అబ్బే అలాగ అవ్వదు. నా మాట శ్రద్ధగా వినే ప్రయత్నం చేయండి బిడ్డలారా. వీళ్ళు ఐగుప్తులో అడుగు పెట్టారంటే దేవునికి స్తోత్రం. ఎంట్రన్స్ ఎంట్రన్స్ ఫస్ట్ అద్భుతమే, కర్ర పాము ఒకటా కాదు, ఫస్ట్ అద్భుతం ఐగుప్తు మంత్రదండాలు మింగి పారేయటం. బిత్తరపోయాడు ఒక్కొక్కడు, ఓరు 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 ఓరి, ఇన్నాళ్ళు మంత్రించిన మన దండములు ఎటు పోయాను, అన్నీ అందులోకి వచ్చాక తోకట్టేసుకున్నాడు, కర్ర అయిపోయింది. ఆడు మళ్ళీ ఇంకేం చేద్దామంటే మంత్రదండం ఉంటే కదా. శిలువ మీద యేసుప్రభు చేసింది రెండు పదిహేను కొలసి శత్రువుని నిరాయుధుని చేసి బాహాటముగా వేడుకకు కనపరిచి. దేవునికి స్తోత్రం. సైతానికనంటే దేవుడు వాడి చేతిలో ఆయుధములు ఏమీ లేకుండా చేసి అందరికి చూపించి వీడి దగ్గర మ్యాటర్ ఏం లేదు భయపడకండి అని చెప్పి వెళ్ళిపోయాడు పరలోకానికి. వీడి దగ్గర మొత్తం లాగేసే మనం, ఇంకా వాడికి టెన్షన్ పడకండి, వాడి దగ్గర ఏమీ లేదని. సేమ్ దావీదు కూడా. ఇప్పుడు గొలియాతు కత్తి ఎవరి చేతిలో ఉంది? గొలియాతు తల ఏ కత్తితో నరకబడిను? స్తోత్రం చెప్పండి. దీనికి మించిన యుద్ధం ఉందో చెప్పండి ఇప్పుడు మీరు. ఏయ్ రాయ్, నేను కుక్క వల్ల నీకు కనిపించున్నాను, చిన్న కట్టె పుల్లతో నా మీదకి వచ్చుచున్నావు అంటాడు సింపుల్గా. అవును, ఒకవే అన్నాడు. ఆడికి ఇంకా బీపీ పెరిగిపోయింది. తన దేవతల పేరిట దావీదుని శపించడం ప్రారంభించాడు. దావీదు ఒక్క దెబ్బలో నరికేత్తనన్నాడు. నీ కత్తి లేదుగా అన్నాడు. నీ కత్తి ఉందిగా అన్నాడు. అంటే నా కత్తి తీసుకుంటా అన్నాడు. చూసుకుందాం అన్నాడు. ఐదు నిమిషాలు అవ్వలేదు, కరకర కొడితే పడిపోయాడు. దావీదు అతని మీదికి ఎక్కి, అదొక పెద్ద పర్వతం మరి, ఆడి దావీదు వాని మీదకి ఎక్కి వాని కత్తిని తీసి వాడి తలనే నరికి ఓ చేతిలో వాడి కత్తి, వాడి చేతిలో వాడి తలకాయ. దావీదు జీవితంలో అంత బరువు ఎప్పుడు మోసున్నాడు? ఒక చేతిలో వాడి ఖడ్గం, ఒక చేతిలో వాడి తలకాయ పట్టుకొని వెళ్ళిపోతుంటే ఇశ్రాయేలు ప్రజలు కేరింతలు మామూలుగా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన ఆయుధములు మనము కాపాడుకుంటూ శత్రువు ఆయుధమును కూడా లాక్కొనవలసిన రేంజ్ ఉండాల్సి ఉంటే మన ఆయుధములే పారేసుకుంటే ఇంకేం యుద్ధం చేస్తాం సార్ మనం? ఒకప్పుడు నీ చేతిలో బలముగా వాడబడిన వరం ఇప్పుడు లేదే. నీ ఆయుధం ఎక్కడో పోగొట్టుకున్నావు, నీ కృపను ఎక్కడో పోగొట్టుకున్నావు, నీ తలాంతును పాడు చేసుకున్నావు. ఒట్టి కట్టే దేహం మాత్రం మిగిలింది. అభిషేకం కోల్పోయావు, నడిపింపును కోల్పోయావు, వ్యర్థంగా బతికేస్తున్నావు భూమి మీద. ఈరోజు దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. సైనికుడు నియమ ప్రకారం పోరాడాలి. ఏంటా నియమాలు? ఒక మూడు చెప్పుకున్నాం. దేవుని వద్ద నుండి ఒక స్వంత ఆయుధమును పొందుకోవాలి. రెండు, ఆ ఆయుధాన్ని ఎప్పటికప్పుడు పదును పెట్టుకోవాలి. మూడు, మన ఆయుధాన్ని కాపాడుకుంటూ శత్రు ఆయుధాలు లాక్కోగలగాలి. ఆమేన్. ఇది సైనికుడికి ప్రాముఖ్యమైన నియమమా కాదా? కలిగి ఉందాం, సంపాదిద్దాం, కాపాడుకుందాం, శత్రువుని నిరాయుధునిగా మారుద్దాం. యెహోవా విజయ సేనలో ఒక కీలక సభ్యులుగా మారిపోదాం. దేవుడు మనల్ని అలాగ దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.